నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడతగా ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేశారండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అనేక వాయిదాలు పడుతూ వస్తూ రైతులకు పెట్టుబడి సాయంగా అందక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ యొక్క తొలి విడత ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం అయితే తెలిపాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరి కోసం ప్రవేశపెట్టినటువంటి పథకమే ఈ అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వం రైతు భరోసా మరియు పీఎం కిసాన్ అని చెప్పి రైతులకు రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సాయాన్ని అందిస్తే, రబీ మరియు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందించేది. మొత్తంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలను గత ప్రభుత్వం పెట్టుబడి సాయంగా అందించేది రబీ మరియు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అన్ని విధాలుగా ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాన్ని తీసుకొచ్చారు. మరి గతంలో ఇచ్చినటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలకు మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతులకు కూడా మరి గతంలో ఇచ్చినటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలకు మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలను, మొత్తంగా ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతుల ఖాతాలోకి జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై వేల రూపాయలను మూడు విడతలుగా అన్నదాతలకు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్లకు తొలి విడతగా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలను, మొత్తంగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన ప్రతి రైతులకు కూడా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నాయి. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి రైతులందరికీ కూడా స్టేటస్ అనేది అప్డేట్ అయితే అవడం జరిగింది. మరి ఇక్కడ మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా అని ప్రతి రైతులు కూడా చెక్ చేసుకోవాలండి. ఒకవేళ కనుక ఈకేవైసీ అనేది కంప్లీట్ అవ్వకపోతే ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా మీకు అయితే రాదు. ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేస్తూ ఉంటే స్టేటస్ అనేది ఏమొస్తుందంటే రికార్డ్స్ వెరిఫైడ్ అనేది మాత్రమే వచ్చేది. ఇప్పుడు కనుక మీరు చెక్ చేసుకున్నట్లయితే కనుక ఈకేవైసీ కంపెనీ అని డేటా అయితే అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. అంటే ప్రజెంట్ ఒక రైతు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హుడా కాదా, అతనికి డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ఫైనల్గా మీ మొబైల్లో మీరే చెక్ చేసుకునే అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా ఏడు వేల రూపాయలను ప్రతి రైతుల ఖాతాలోకి విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినట్టు నేపథ్యంలో రైతులందరూ కూడా ఇప్పటికే కొన్ని పనులు పూర్తి చేసుకుని ఉండాలని, గతంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటి వరకు కూడా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ, అదేవిధంగా ఫార్మర్ ఐడి క్రియేట్ చేసుకోవడం కానీ, ఈ క్రాఫ్ కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారు. కానీ ఇంకా మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష నలభై ఐదు వేల మంది రైతులకు ఈకేవైసీ అనేది, అదేవిధంగా ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తి కాలేదని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. తాజాగా అన్నదాత సుఖీభవ పథకంపై రైతులకు బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను ప్రభుత్వం అందుబాటులో ఉంచింది. ఇందుకు సంబంధించిన అధికారిక పోర్టల్ ద్వారా రైతులు ఈ పథకానికి అర్హులా కాదా తెలుసుకోవచ్చు. అదేవిధంగా రైతు సేవా కేంద్రాలకు సంప్రదించి కూడా వివరాలను తెలుసుకోవచ్చు. అయితే అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో లేని రైతులకు ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. ఇందుకు సంబంధించి వివరాలను రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు వెల్లడించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి పొందేందుకు గత నెల ముప్పై వరకు కూడా వెబ్ల్యాండ్లో నమోదైన రైతుల భూమి ఖాతాలను అర్హత కల్పించినట్లు తెలిపారు. అన్నదాత సుఖీభవ పోర్టల్లో ప్రవేశపెట్టిన ఫిర్యాదులను మాడ్యూల్పై జిల్లా స్థాయి వ్యవసాయ అధికారుల నుంచి రైతు సేవా కేంద్రం, గ్రామ వ్యవసాయ సహాయకుల వరకు కూడా పూర్తి స్థాయి అవగాహనతో ఉండాలని ఢిల్లీరావు సూచించారు. మొదటి దశలో ప్రాథమిక దశలో తిరస్కరణకు గురైన రైతుల రికార్డులు, రెండవ దశలో ధృవీకరణలో అనర్హుగా గురైనటువంటి రైతుల రికార్డులను గ్రీవెన్స్ మాడ్యూల్లో పొందుపరిచినట్లు చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హతకు సంబంధించి ఫిర్యాదుల కోసం రైతులు మొదటగా రైతు సేవా కేంద్రాల్లోనూ వ్యవసాయ సహాయకులను సంప్రదించాలని చెప్పారు. ఈ నెల పదవ తేదీ వరకు కూడా రైతు సేవా కేంద్రాల ద్వారా ఫిర్యాదులను స్వీకరించి వాటి పరిష్కారానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఎవరైతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైనప్పటికీ కూడా అర్హుల జాబితాలో తమ పేరు లేనట్లయితే రైతు సేవా కేంద్రాల్లో ఈ నెల పదో తారీఖు వరకు కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఫిర్యాదు చేసుకున్న తరువాత ఈ యొక్క పథకానికి అర్హులైనట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వారి అకౌంట్లో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. గ్రామాల్లోని రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదులు ఇస్తే అక్కడి సిబ్బంది పరిశీలిస్తారు. ఆ తరువాత అన్నదాత సుఖీభవ స్కీమ్ పోర్టల్లో ఎంటర్ చేస్తారు. అధికారులు వివరించారు. కాబట్టి అర్హుల లిస్టులో పేర్లు లేని రైతులు వెంటనే ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చేసుకోవాలని చెబుతున్నారు. అదేవిధంగా ఈ ప్రక్రియలో ఏదైనా డౌట్ ఉంటే కనుక ప్రతి రైతు కూడా ఒకటి ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కి కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు తెలుస్తాయని వెల్లడించారు. సొంత భూమి కలిగినటువంటి డీ పట్టాదారులు, ఎసైడు, ఏనం భూములు కలిగిన రైతులు కూడా ఈ స్కీమ్ వర్తిస్తుందని అధికారులు చెప్పారు. వారు రెవెన్యూ అధికారులను సంప్రదించాలని సూచించారు. భూమి లేని ఓసీ, బీసీ, ఎస్టీ, ఎస్సీ కౌలు రైతులు కూడా లబ్ధి పొందాలంటే కౌలు గుర్తింపు కార్డును పొందాలని, ఈ పంటలు నమోదు చేసుకోవాలని అధికారులు తాజాగా వెల్లడించారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులేనా, మీ పేరు అర్హుల జాబితాలో ఉందా అని మీరే సులభంగా తనిఖీ చేసుకోవచ్చు. దీన్ని బట్టి మీరు అర్జీని పెట్టుకోవాలా వద్దా అనేది తెలుస్తుంది. దీనికోసం మీరు Annadata Sukhibhava dot A P dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి హోమ్ పేజ్లో నో your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. రైతు యొక్క ఆధార్ కార్డును క్యాప్చా ఎంటర్ చేయడం ద్వారా ఆ తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే స్టేటస్ అనేది చూపిస్తుంది. స్టేటస్ అప్రూవ్డ్ అని ఉంటే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులవుతారు. ఈ స్కీమ్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల రైతుల కుటుంబాలకు అర్హులుగా గుర్తిస్తున్నట్లు తెలిసింది. అయితే అనర్హులుగా ఉన్నవారు దరఖాస్తులు పరిశీలించి మరికొందరికి కూడా వర్తింపజేస్తారు. ఇక ఇప్పటికే అనేక వాయిదాలు పడుతూ వస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకం మరి ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా ఆధార్ మరియు ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. అంతేకాకుండా అర్హుల జాబితాలో తమ పేరు లేనటువంటి రైతులు అర్జీ పెట్టుకునేందుకు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కి కాల్ చేసి అర్జీ పెట్టుకునే అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. చాలామంది రైతులకు ఆధార్ కానీ లేదా ఎన్పిసి లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అని తప్పకుండా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ నెల పదవ తారీఖు వరకు కూడా రైతుల నుంచి అర్జీలను స్వీకరించి దాని అనంతరం ఈ నెల పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు లోపు ప్రతి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ యొక్క తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు అవకాశం ఉంది.
ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఇటువంటి సంక్షేమ పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.